రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనతో ఉన్నారు మధు గారు. తను ఒక కొన్ని సంవత్సరాల నుండి వెళ్ళి నాటుకోళ్ళు అంటే నాటుకోళ్ళు కాదు పందెం కోళ్ళ ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు. ఈ పందెం కోళ్ళ ఫార్మింగ్ లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఈ పందె అంటే పందెం కోళ్ళు పెంచడమే కాదు, పందెం కోళ్ళ పౌరుషాన్ని కూడా పెంచగలగాలి. ఆ పౌరుషాన్ని పెంచే క్రమంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు మనం మధు గారిని అడిగి తన అనుభవాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వచ్చేసి పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం పెద్దంపేట అనే గ్రామంలో ఉంది. నమస్తే. ఎన్ని సంవత్సరాలుగా ఈ నాటుకోళ్ళ?
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ అవుతుంది. అంటే నాటుకోళ్ళు పెంచుతారు, ఓన్లీ పందెం కోళ్ళ వరకే పెంచుతారు?
ఓన్లీ పందెం కోళ్ళ వరకు.
పందెం కోళ్ళ వరకే పెంచుతా ఉంటారు. పందెం కోళ్ళల్లో మీ దగ్గర ఎన్ని రకాల బ్రీడ్స్ ఉన్నాయన్న?
రకాల బ్రీడ్స్ అంటే మన ఆంధ్ర టైపు, పెరువిన్, ఇవి రెండు మాత్రమే ఉన్నాయి.
ఆంధ్ర టైపు, పెరువిన్ రెండు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని కోళ్ళు ఉంటాయన్న మన దగ్గర?
పిల్లలు నూట యాభై పిల్లల వరకు ఉన్నాయి. పుంజులు మాత్రం ఒక ఇరవై వరకు ఉన్నాయి.
పుంజులు మాత్రం ఇరవై వరకు ఉన్నాయి. అంటే ఎన్ని సంవత్సరాల వయసు ఉన్న పుంజులు ఉన్నాయి?
One year.
One year. అంటే ఈ మనం ఇప్పుడు మామూలుగా అందరూ పందెం కోళ్ళు పెంచడం అంటే ఏదో ఇంట్లో పెంచుకున్నట్టు పెంచితే మాత్రం అది వర్కౌట్ కాదు.
కాదు,
దాని పౌరుషాన్ని కూడా పెంచగలగాలి. అది ఎట్లా అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని పెంచుతూ ఉంటారు?
అంటే దాన్ని బ్రీడ్ బట్టే పౌరుషం అనేది వస్తుంది. అంతే. పందెం కోళ్ళు అంటేనే పౌరుషం.
పౌరుషం దాని బ్రీడ్ బట్టి. అంటే ఇప్పుడు ఒక మనం పందె కోడిని తీసుకొచ్చి ఒక బ్రీడ్ చేస్తాం మనం, అంటే ఒక కోడితోనే బ్రీడ్ చేస్తాం. సేమ్ ఇప్పుడు మనం ఏ బ్రీడ్ అయితే ఈ పుంజు తీసుకుంటామో అదే బ్రీడ్ కు సంబంధించిన పెట్టు ఉండాలా, లేకపోతే మనం ఏ పెట్టెతోనైనా కానీ క్రాస్ చెప్పచ్చా?
లే అంటే ఏ కోడి అంటే పందెం కోడి పెట్టే కావాలి, వేరే పెట్టాలని ఏముంది
పందె కోడి పెట్టు అంటే కాదు, బ్రీడ్ కూడా. అంటే ఇప్పుడు మనం పెరువిన్ అన్నారు కదా, ఇప్పుడు పెరువిన్ పెరువిన్ పుంజుతోని మనం బ్రీడింగ్ చేయాలనుకో, అంటే పెరువిన్కి సంబంధించిన పెట్టే కావాలన్నా లేకపోతే ఏదైనా కానీ ఏదైనా కానీ పందెం కోడికి సంబంధించింది అయితే.
అట్లే. వేరే ఏదైనా ఇంకా కావాలి అంతే.
అంటే మీరు ఇప్పుడు ఈ పిల్లలకు అంటే పిల్లలు పుట్టినాక కంప్లీట్ గా అంటే దీనికి ఉన్నంత సేమ్ దీని లెక్కన వస్తాయా లేకపోతే ఏమన్నా తగ్గే అవకాశం ఉంటుందా?
అంటే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ same వస్తాయి, ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ చెప్పలేం.
ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మాత్రం చెప్పలేము. ఈ పిల్లలు పుట్టినాక మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పుట్టడం ఫస్ట్ డే వన్ వ్యాక్సిన్ తీసుకోవాలి.
ఏం వ్యాక్సిన్ వాడతారు?
Day one vaccine.
Day one vaccine. తర్వాత
తర్వాత వన్ వీక్ తర్వాత లసోటా, మళ్ళీ వన్ వీక్ తర్వాత గంబోర్ తీసుకోవాలి.
లసోటా,
మళ్ళీ ఒక వన్ మంత్ అయిపోయిన తర్వాత పోల్ పక్స్ ఉంటుంది, మన పోచమ్మ అవి ఇవి రాకుండా
ఫోల్ పాక్స్, పోచమ్మ, గాలి గాంధీ,
అవి. తర్వాత మన డి డివార్మింగ్ చేయాలి. చేసిన తర్వాత ఆర్డీ వేయాలి.
డివాన్, ఆర్డిఏ సిక్స్ మంత్స్ తర్వాత
మన తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత అట్లా వాడుకుంటూ వెళ్ళాలి. మన నార్మల్ టైప్లో పౌడర్స్ ఉంటాయి, టానిక్లు అవి వాడచ్చు.
అవి వాడచ్చు. అంటే ఇంకా ఈ కాళ్ళకు కూడా ఉబ్బే రోగాలు అలాంటివి వస్తూ ఉంటాయి.
ఇవి నార్మల్ అంటే ఆర్డి టైప్
ఆర్డి టైప్ కాళ్ళకు ఎర్రబడడం అట్లా వస్తూ ఉంటాయి.
అట్లాంటివి వస్తాయి. అంటే దాని పోవడం బాగా అట్లాంటివి వస్తూనే ఉంటాయి.
దానికి దానికి ఎట్లా దానికి ఏమి ఇస్తూ ఉంటారు?
మనం యాంటీబయాటిక్ పౌడర్స్ ఉంటాయి, అవి వాడాలి.
ఎన్ని రోజులకు ఒకసారి వాడాలి?
మన ఇష్టం డల్లా వాతావరణం చేంజ్ అయినప్పుడు వాడాలి.
అంటే సీజనల్ డిసీజ్ లెక్క
ఇవాళ మొత్తం వర్షం కొట్టింది అట్లా ఆ టైంలో వాడితే సరిపోతుంది,
అంటే సీజనల్ డిసీజ్ రాకముందే ముందు జాగ్రత్త ముందే వాడుకుంటే మనకి ఏ డిసీజ్ రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి.
రాకుండా అవకాశం ఉంటాయి.
పందెం కోళ్ళు ఉన్నాయి అంటే మీరు సేల్ చేస్తూ ఉంటారా లేకపోతే మీరే
సేల్ చేస్తూ ఉంటాం.
సేల్ చేస్తూ ఉంటారా? అంటే ఒక కోడి ఎంత అవ్వచ్చు?
రేట్ ఏమన్నా చెప్పగలుగుతారా?
అండ్ దాని ఫైటింగ్ బట్టి ఉంటుంది.
అంటే దాన్ని పౌరుషాన్ని బట్టి, దాని ఫైటింగ్ బట్టి ఫైటింగ్ బట్టి.
ఫైటింగ్ బట్టి ఉంటుంది రేట్.
ఈ కోడి పిల్లలు పుట్టినాక ఎన్ని రోజుల నుంచి వెళ్ళి సపరేట్ గా మనం బోన్లు వేసి పెంచాలి?
టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత ఈ పౌరుషం స్టార్ట్ అయితే కొట్లాడుతాయి అన్నట్టు, దాన్ని దేని దాన్ని సపరేట్ చేసేయడం,
లెవెన్ మంత్స్ దేని దానికి సపరేట్ చేసిన టెన్ మంత్స్ తర్వాత నుండి వెళ్ళి సపరేట్ చేసి పెట్టాలి.
సపరేట్ చేసేయడం.
ఎన్ని రోజులు సపరేట్ చేసి పెట్టాలి?
ఇక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు
వన్ అండ్ హాఫ్ ఇయర్
బలం ఇవన్నీ వచ్చి సెట్ అయ్యే వరకు, మన పందానికి రెడీ అయ్యే వరకు
పన్నెండు రెడీ అయ్యే వరకు. ఇప్పుడు పందానికి ఎన్ని నెలలకు వదలచ్చు మనం?
వదిలేచ్చు. అంటే వన్ వన్ ఇయర్ తర్వాత twelve months thirteen months తర్వాత వదిలేయచ్చు, దాని బాడీ ఫిట్నెస్ బట్టి.
twelve months వదిలేయచ్చు పందెం. బాడీ ఫిట్నెస్ అంటే ఆ బాడీ ఫిట్నెస్ కోసం ఏమన్నా వేరే తిండి దానా ఇట్లాంటివి ఏమైనా పెడతా ఉంటారు?
మార్నింగ్ ఒక వన్ మంత్ వరకు ఎగ్స్ వాడాలి, ఫార్టీ డేస్ అట్లా.
ఎగ్స్ ఫార్టీ డేస్ వరకు
తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, మనం మటన్ కీమా లాంటి.
కీమా అంటే మటన్ కీమా, బాదం పప్పు, మటన్ కీమా, ఎగ్స్, ఈ మూడింటితోనే
అంటే ఒకటే ఫస్ట్ ఎగ్స్, తర్వాత ఒక ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ వేరు వేరు చేయాలి.
ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ వేరు వేరు చేయాలన్న అట్లా ఎన్ని రోజులు పెట్టాలి దాన్ని
అట్లా ఇక అది రెడీ అయ్యే వరకు
రెడీ అయ్యే వరకు? అంటే మనం మన దగ్గర ఉన్న రోజులు కంటిన్యూగా పెట్టాడు అంటే దానికి ఒక
కంటిన్యూ అవసరం లేదు, కొంచెం సెట్ అయ్యే వరకు. తర్వాత మన నార్మల్ దాని సజ్జలు రావులు ఇచ్చేయడం.
సజ్జలు అంటే ఇప్పుడు మనం నార్మల్గా ఏమేమి వాడుతూ ఉంటారు సజ్జలు?
ఇప్పుడైతే వీటికైతే ఎగ్స్ వాడుతున్నాం, తర్వాత ముందు బాదం పప్పు అది వాడాల్సి వస్తుంది. ఇప్పుడు అంతే మార్నింగ్ మార్నింగ్ ఎగ్స్ వేసుడు, ఈవినింగ్ ఫోర్ వరకు దాన పెట్టేయడం.
ఎగ్స్. పిల్లలకి ఏం దానా వాడుతూ ఉంటారు?
పిల్లలకు నా నార్మల్గా దాన మనం రెడీ అయినది వన్ వీక్ వరకు అయితే డే వన్ దాన దొరుకుతుంది నార్మల్. దాని తర్వాత ఇక మనం సజ్జలు అట్లాంటివి చేసి
సజ్జలు, మక్కలు, రాగులు.
మక్కలు ఏమి ఎట్లా ఉండదు, ఓన్లీ అవి.
అంటే తల్లికి కూడా అవే ఇస్తూ ఉంటారు, పెట్టెలకు కూడా
ఆ పెట్టుగా నావి తినేస్తే అది నారు వాడుతాను, వాటి సపరేట్ ఏమి ఉండదు.
నార్మల్గా తినేస్తాం.
మళ్ళీ
సపరేట్ ఏముంది. ఇప్పుడు రోగాలు వచ్చినప్పుడు, ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఒక పందెం కోళ్ళు పెంచాలనుకున్నారు అనుకోండి, రోగాలు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
జాగ్రత్తలు అంటే వాతావరణం నార్మల్ వస్తూనే ఉంటాయి, వ్యాక్సిన్ కరెక్ట్ వాడాలి, main Vaccine correct వాడాలి,
Vaccine main important vaccine. ఈ వెటర్నిటీలో వ్యాక్సిన్స్ ఏమైనా ఫ్రీగా దొరుకుతాయా లేకపోతే కంపల్సరీ మనం కొనుక్కొచ్చుకుంటాం?
మనం కొనుక్కొచ్చుకోవాలి.
మనం కొనుక్కొచ్చుకోవాలి.
నార్మల్ హాస్పిటల్ ఉంటుంది మన లోకల్, మా యాంటీబయాటిక్ పవర్లో అట్లాంటివి మాత్రం ఇస్తారు, వేరే వేరే ఏం లేవు. మనం చూసుకొని తీసుకొచ్చుకోవాలి అంతే, వెటర్నరీ షాప్ తీసుకొచ్చుకోవాలి
మనం తీసుకుని తీసుకొచ్చుకుని ఒక కోడి ఈ ఎన్ని గుడ్ల వరకు పెడుతుంది అన్న?
అంతే. టెన్ లెవెన్ అంతే అంతే.
లేదన్న అంతే, ఇంకెక్కువ పెట్టే అవకాశాలు ఏమన్నా? మీరు గుడ్లు అమ్ముతారా?
లేదమ్మా
మామూలుగా అయితే బయటికి ఏం సేల్ చేసే అవకాశాలు ఓన్లీ మన పందెం కోళ్ళు తయారైనాక మాత్రమే సేల్ చేస్తారు, సేల్ చేస్తాం.
సేల్ చేస్తాం.